కోటి రూపాయలు విలువ చేసే గంజాయి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు నర్సీపట్నం డిఎస్పీ శ్రీనివాసరావు మాకువరంపాలెం పోలీస్ లో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా మేరకు నర్సిపట్నం గ్రామీణ సిఏ రేవతమ్మ మాకువరంపాలెం ఎస్ఐ దామోదర నాయుడు తమ సిబ్బందితో రాచపల్లి కూడలి వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా ఏపీ థర్టీ నైన్ బిఎస్ జీరో త్రీ సెవెన్ త్రీ ఏపీ థర్టీ నైన్ యుఎస్ డబల్ సెవెన్ ఫైవ్ టూ వాహనాలతో పాటు స్కూటీ ఏపీ థర్టీ క్యూడి సిక్స్ నైన్ జీరో ఫైవ్ నెంబర్ కలిగిన వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేయగా పది బస్తాల్లో అక్రమంగా తరలిస్తున్న మూడు వందల డెబ్బై కేజీల గంజాయి గుర్తించి నిందితులను అదుపులోకి తీసుకున్నామని మరికొందరు పరారలో ఉన్నారని తెలిపారు పట్టుబడిన గంజాయి విలువ సుమారు కోటి రూపాయల వరకు ఉంటుందన్నారు అల్లూరు సీతారామరాజు జిల్లా చింతపల్లి అడవి ప్రాంతం నుండి హైదరాబాద్ కు అక్రమంగా గంజాయిని తరలిస్తున్నారని పేర్కొన్నారు గంజాయిని తరలిస్తున్న నిందితులు నర్సిపట్నం మండలం నీలంపేట గ్రామానికి చెందిన పోల్ రెడ్డి దుర్గాప్రసాద్ నర్సీపట్నం చెందిన బంగారు శివ చెందిన సర్వవరం అప్పలనాయుడు మరియు నాయుడు వీరిపై కేసు నమోదు చేసి ముద్దకు హాజరుపరిచినట్లు డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ రేవతమ్మ గారు మాకవరపాలెం ఎస్ఐ దామోదర్ నాయుడు నర్సీపట్నం రూరల్ ఎస్ఐ రాజారావు గోల్గొండ ఎస్ఐ రామారావు అండ్ టీమ్ ప్లస్ ఇందులో స్పెషల్ పార్టీ కానిస్టేబుల్స్ అంతా కూడా కలిసి ఈరోజు రాచపల్లి చెక్పోస్ట్ దగ్గర వెహికల్ చెకింగ్ ఆర్గనైజ్ చేశారు వచ్చేసరికి ఒక మాకు ఒక ఎర్టిగా వెహికల్ ఒకటి స్విఫ్ట్ డిజైర్ ఒకటి ఒక స్కూటీ ఒకటి ఈ మూడు వెహికల్స్ని కూడా మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఇంటర్సెప్ట్ చేయడం జరిగి వాటిని తనిఖీ చేస్తే మీడియేటర్ సమక్షంలో తనిఖీ చేయగా స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో ఒక ఫైవ్ బ్యాగ్స్ ఆఫ్ గాంజా అట్లాగే ఎర్టిగా వెహికల్లో టెన్ బ్యాగ్స్ ఆఫ్ గాంజా దొరికింది వీటన్నిటిని కూడా మనం వెయింగ్ వేయించగా మూడు వందల డెబ్భై కిలోలు గాంజా ఉంది అట్లాగే దీని ఖరీదు సుమారుగా ఇప్పుడు వాళ్ళు కొనడం అయితే ఇం ఇమించుగా పద్దెనిమిది లక్షల రూపాయల యాభై వేల రూపాయలు కొన్నారు ఈ సరుకు ఇక్కడి నుంచి అంటే మన చిత్రకొండ దగ్గర ఒరిస్సాలోని చిత్రకొండ దగ్గర వాళ్ళు కొని అక్కడి నుంచి అంజలి శనివారం వరకు చింతపల్లి దగ్గర అంజలి శనివారం వరకు తీసుకొని వచ్చి వెహికల్ ప్రైవేట్ వెహికల్ మీరు తీసుకొని వచ్చి అక్కడి నుంచి మోత ద్వారా రోలుగుంట మండలం నిండుకొండ దగ్గరకు తీసుకొని వచ్చి అక్కడి నుంచి ఈ ఎట్టిగా వెహికల్ మరియు షిఫ్ట్ డిజైర్ వెహికల్స్లోని తీసుకొని వచ్చారు అట్లాగే ఈ స్కూటీ ఏదైతే ఉందో ఆ స్కూటీ కూడా పైలటింగ్ చేసుకుంటూ వచ్చేసరికి మనం ఇంటర్సెప్ట్ చేసి అందులో ఒక నలుగురు ముద్దాయిని మనం అరెస్ట్ చేయడం జరిగింది బంగారు శివ ధనిమిరెడ్డి వీధి నర్సీపట్నం అండి అట్లాగే సబ్బవరపు నాయుడు వీరభద్రపేట పట్నం రోలుగుంట మండలం అండి అట్లాగే పంచాడ అబ్బల్ నాయుడు ఈ వి సర్పవరం విలేజ్ రోలుగుంట మండల్ పోలిరెడ్డి దుర్గాప్రసాద్ నీలంపేట గ్రామం నర్సీపట్నం వీళ్ళు మనం అప్రహెండ్ చేయడం జరిగింది ఇందులో ఎవరైతే మెయిన్ అక్యూజ్డ్ ఉన్నారో వాళ్ళు స్టిల్ ఇంకా అప్స్కాండింగ్లో ఉన్నారు వాళ్ళని ఇంకొక ఫోర్ మెంబర్స్ని మనం అంటే ఈ కార్లో నుంచి తప్పించుకొని పారిపోయిన వాళ్ళని నలుగురిని అరెస్ట్ ఉంది ఇంకా వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే ఫర్దర్గా మిగతా ఇంకా కాస్త లింకప్స్ మనకు వస్తాయి వాళ్ళని కూడా అప్రహెండ్ చేయడం జరుగుతుంది ఈ సరుకు ఏదైతే ఉందో ఇక్కడి నుంచి తెలంగాణకు వెళ్తుందండి వాళ్ళు ఈ వెహికల్స్లోని హైవే వరకు తీసుకొచ్చిన తర్వాత హైవేలో వేరే వెహికల్ నుంచి అక్కడి నుంచి షిఫ్ట్ చేయడానికి అని చెప్పేసి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు దాన్ని మన ఈగల్ టీం అండ్ స్పెషల్ బ్రాంచ్ టీమ్ వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో మన లోకల్ పోలీస్ అంతా చాకచాక్యంగా పట్టుకోవడం జరిగింది సుమారుగా కోటి రూపాయలు పైన ఉంటుందండి ఇది ఇంకా ఎక్కువే ఉంటుంది కోటి రూపాయలు కూడా ఎక్కువ ఉంటుంది అక్కడ డిమాండ్ బట్టి మారుతూ ఉంటుంది అన్నమాట వన్స్ ఇక్కడ ఇక్కడి నుంచి సరుకు మన ఏపీ దాటిన తర్వాత అది డిమాండ్ని బట్టి అప్ టు ఒక కిలో గాంజా ఆల్మోస్ట్ ట్వంటీ థౌజండ్ వరకు కూడా ఉండడానికి అవకాశం ఉందన్నమాట ఇంకా అప్ ఆ డిమాండ్ బట్టి ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుందండి ఒక ఐదు సెల్ ఫోన్స్ కూడా ఈ కేసులోని సీజ్ చేయడం జరిగిందండి అంటే ఒక స్విఫ్ట్ డిజైర్ కారు ఎర్టిగా కారు యాక్టివా స్కూటీ ప్లస్ ఫైవ్ సెల్ ఫోన్స్ మనం సీజ్ చేయడం జరిగింది మిగతా ఇన్వెస్టిగేషన్ కూడా నడుస్తుంది వీళ్ళందరికీ కూడా ఎవరైతే ఇప్పుడు ఈ ఈ దీంట్లో పాటు ఇంకా స్టాఫ్ కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది ఆ స్టాఫ్ అందరినీ కూడా మన ఎస్పి గారు రేపు వచ్చే క్రైమ్ మీటింగ్లో అందరిని కూడా రివార్డ్స్ ఇచ్చి అప్రిషియేట్ చేస్తామని చెప్పేసి చెప్పారు నేను కూడా ఈ టీం అందరినీ కూడా అప్రిషియేట్ చేస్తాను